కథలలోని మరొక కథ మొదటి పస్కా పండుగ. ఈజిప్టు ప్రజల మీదకి చివరి తెగులు వచ్చినప్పుడు ప్రతి కుటుంబంలో పెద్ద కుమారుడు చనిపోయాడు. అయితే ఆ తెగులు ఇజ్రాయేలు ప్రజల కుటుంబాలకి సోకకుండా దాటిపోయింది. ఆ సంఘటనకు పాస్కా అని పేరు వచ్చింది. ఇప్పటికీ ఇజ్రాయేలు సంతతి వారు ప్రతి సంవత్సరం పాస్కా పండుగ జరుపుకుంటారు. ఈ విధంగా దేవుడు వారి పూర్వీకులకు చేసిన దాన్ని ఇజ్రాయేలు జ్ఞాపకం చేసుకుంటారు. ఇది జరిగి చాలా సంవత్సరాల తరువాత యేసు ప్రభువు తన చివరి రాత్రి భోజనంగా శిష్యులతో కలిసి పస్కా పండుగ ఆచరించారు. ఈజిప్టు దేశంలో మోషే అహరోనులతో దేవుడు ఇలా మాట్లాడాడు. మీకు ఈ నెల సంవత్సరంలో మొదటి నెలగా ఉంటుంది. ఇజ్రాయేలు ప్రజలందరికీ నా మాటగా చెప్పండి. ఈ నెల పదవ రోజు ప్రతి మనిషి తన కుటుంబ సభ్యులు తినటానికి ఒక గొర్రె పిల్లను గాని మేకపిల్లను గాని ఎంచుకోవాలి. చాలా చిన్న కుటుంబం అయితే మరో కుటుంబంతో కలిసి పంచుకోవాలి. బాగా లేత వయసులో ఉండి ఆరోగ్యంగా ఉన్న మగ జంతువును మాత్రమే ఎంచుకోవాలి. పద్నాలుగో రోజు సాయంత్రం ఇజ్రాయేలు ప్రజలంతా ఎంచుకున్న జంతువుల్ని వధించాలి. కొంత రక్తాన్ని తీసుకుని తలుపు కమ్మెల మీద, అడ్డ కమ్మెల మీద ఆ రక్తాన్ని పోయాలి. ఆ రాత్రి మీరు వేపుడు చేసిన మాంసాన్ని చేదు ఆకులతో, పులియని పిండితో చేసిన రొట్టెలతో కలిపి తినాలి. అయితే పచ్చి మాంసం కానీ ఉడకబెట్టిన మాంసం కానీ తినకూడదు. వేపుడు చేసిన మాంసం మాత్రమే తినాలి. ఏది మిగలకూడదు. ఏమైనా మిగిలితే దాన్ని కాల్చేయాలి. మీరు తొందరగా తినాలి. మీరు ప్రయాణానికి సిద్ధపడినట్లు బట్టలు వేసుకొని, కాళ్ళకి చెప్పులు తొడుక్కొని, చేతికర్ర పట్టుకొని ఉండాలి. నేను మీ ప్రభువును. నన్ను స్తుతించడానికి మీరు పస్కా పండుగ ఆచరించాలి. ఆ రాత్రి నేను ఈజిప్టు దేశమంతా సంచరిస్తాను. మనుషులు, జంతువుల తొలిచూలి మగ సంతానాన్ని నేను చనిపోయేలా చేస్తాను. ఈజిప్టు దేవతలందరినీ శిక్షిస్తాను. నేను ప్రభువును. మీ ఇంటి గుమ్మాల మీద ఉన్న రక్తమే మీరు నివసిస్తున్న ఇల్లు అనుకోవడానికి గుర్తు. తలుపు గుమ్మాల మీద పూసిన రక్తాన్ని చూసి నేను మిమ్మల్ని వదిలేస్తాను. ఈజిప్టు ప్రజల్ని శిక్షించినప్పుడు నేను మీకు ఎలాంటి హాని చేయను. ఈ రోజును మీరు పండగగా ఆచరించాలి. మీ ప్రభువైన నేను ఏం చేశానో ఈ పండుగ జ్ఞాపకం చేస్తుంది.